వాక్యాన్ని అందించుట ఏ విధంగా పరిచర్యో, దేవుని యొక్క సువార్తను ప్రకటించుట ఏ విధంగా పరిచర్యో, పాటలు పాడుట అనేది ఏ విధంగా పరిచర్యో, స్ట్రగుల్ అయ్యేటువంటి వారు, సమస్యల్లో ఉన్నటువంటి వారు, కరువు చేత తాకబడేటువంటి వారిని ఆదుకోవడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఆ విధానం అంతా కూడా అది టెంపరీ ప్రోగ్రామ్ అయినా పర్మనెంట్ ప్రోగ్రామ్ అయినా అది పరిచర్య, అది సంఘ పరిచర్య. సో కాబట్టి క్రైస్తవ సమాజానికి దేవుడు తెలియజేస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం, కరువులు వస్తాయి, కరువులు అనేవి ఈ లోకంలో వస్తాయి. యెహెజ్కేలు గ్రంథంలో తెలియజేసినట్లు నూతనంగా దేవుడు పునరుద్ధరించేటువంటి భూమి మీద కరువులు రావంతే, అప్పటి వరకు తప్పదు. ఇది శాపగ్రస్తమైనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం కనుక కరువులు వస్తాయి ఎక్కడో దగ్గర. ఎంత టెక్నాలజీ పెరిగినా ఎంత ఇది చేసినా ఇంకా ఆకలి చావులు అనేవి, అంటే కరువుల వలన మరణాలు అనేవి ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం. స్టాటిస్టిక్స్ అవి చూస్తే ఏంటి ప్రపంచంలో మాల్న్యూట్రిషన్తో చనిపోయేటువంటి పిల్లలు బోల్డన్ని వందల వేల మంది రోజుకి ఆహారం లేక చనిపోయేటువంటి వారి గురించి మనం చూస్తూ ఉంటాం. సో కాబట్టి ఏం చేస్తున్నాం క్రైస్తవులుగా, క్రైస్తవ సంఘంగా మనం ఏం చేస్తున్నాం కరువుల గురించి అనేది ప్రాముఖ్యమైనది. బైబిల్ గ్రంథం మనకు తెలియజేసేటంటే ఈ యొక్క కరువులు అనేవి వచ్చినప్పుడు సంఘము ఇన్యాక్టివ్గా ఉండకూడదు, ఏంటి చలనం లేకుండా ఉండకూడదు, ఏమీ చేయకుండా ఉండకూడదు. ప్రతి క్రైస్తవుడు నిశ్చయం చేసుకోవాలి, ప్రతి క్రైస్తవుడు ఇతరుల కొరకు ఆలోచన చేయాలి, ప్రతి క్రైస్తవుడు తన ఆలోచనలు నెరవేరేటట్లుగా ప్రయత్నము చెయ్యాలి.